2 కోట్ల ఇల్లు నిర్మాణం, గ్రామీణ ప్రాంతాల్లో 2 కోట్ల ఇళ్ల నిర్మాణాలు. వచ్చే మూడేళ్లలో గ్రామీణ భారతంలో 2 కోట్ల ఇళ్ల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మైదాన ప్రాంతాల్లో నిర్మించే ఇళ్లకు 1.2 లక్షలు, కొండ ప్రాంతాల్లో నిర్మించే ఇళ్లకు 1.3 లక్షల సహాయాన్ని అందిస్తుంది. నిర్మాణ వ్యయం పెరిగిన నేపథ్యంలో ఇళ్లకు ఇచ్చే ఆర్థిక సాయాన్ని 2 లక్షలకు పెంచాలనే ప్రతిపాదనలు గతంలో వచ్చాయి. అయితే దీనిపై కేంద్రం ముందడుగు వేయడానికి సాహసించలేదు. కాగా గత ఐదేళ్లలో మోడీ హయాంలోనే దేశవ్యాప్తంగా 3 కోట్ల ఇళ్ల నిర్మాణం అయితే జరిగింది. 2025 నుంచి 29 నాటికి గృహ నిర్మాణ పథకం కింద మొత్తంగా 3 కోట్ల అంటే 3 లక్షల కోట్లకు కేంద్ర ప్రభుత్వం అయితే వెచ్చించిందనమాట. ఇందులో రాష్ట్రాల వాటా 1,00,000 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెప్తున్నారు. అంటే మనకి ఇప్పుడు నుంచి పట్టుకొని 3 సంవత్సరాల్లో మొత్తంగా ఎవరైతే ఇళ్ల స్థలాలు ఉండి ఇల్లు కట్టుకుంటున్నారో, సో ఎవరికైతే ప్రభుత్వాలు ఇళ్ల స్థలాలు ఇచ్చి వారికి ఇల్లు కట్టుకుంటున్నారో వారందరికీ కూడా సరిపడా నిధులు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధం చేసిందనమాట. సో వారి ఇల్లు కట్టుకోవడమే ఆలస్యము, కట్టుకున్న వారికి బిల్లు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో అందుకే వీడియో చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.